అమ్మమ్మ చెప్పే చందమామ కథలకు అందరికీ స్వాగతం. చందమామ కథలంటే అందరికీ అందరికీ చాలా చాలా ఇష్టం కదా. సరే, ఈరోజు కథ ఏంటి, ఏ విషయం చెప్తానో ఒక్కసారి వినేయండి మరి. చాలామంది పిల్లల పెంపకం విషయంలో ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంత జాగ్రత్తగా పెంచినా వారి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కాలంలోనే కాదు, పాతకాలంలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇలా సమస్య వచ్చినా ఒకతను తన సమస్య ఎలా తీర్చేసుకున్నాడు, ఆ వివరాలేంటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చక్కటి కథ, మనకు కూడా పరిష్కారం దొరకవచ్చు. కాబట్టి చివరి వరకు కథను వినేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చెయ్యను, కథను స్టార్ట్ చేస్తున్నాను. ఈ కథ పేరు కనువిప్పు. ఎవరికి కనువిప్పు కలిగిందో తెలుసుకుందాం రండి. ఈ కథ రచయిత పేరు వసుంధర. ఇక కథ వినండి. రామాపురం అనే గ్రామంలో బాపన్న అనే ధనికుడు ఉండేవాడు. అవసరానికి మించిన ఐశ్వర్యము, అనుకూలవతి అయిన భార్య ఉండటం వల్ల ఆయన జీవితం చాలా కాలం పాటు ఆనందంగా గడిచింది. లేక లేక కొడుకు పుట్టాడు. వాడు పెరగడం ఆరంభమయ్యేసరికి ఆయనకు సమస్య ఎదురయ్యింది. బాపన్న కొడుకు పేరు నారాయణ. చిన్నతనం నుంచి కూడా పెంకెఘటం. చిన్న పిల్లవాడు కదా అని బాపన్న వాడి విషయం కొంతకాలం పాటు ఉపేక్ష చేస్తూ వచ్చాడు. కానీ వయసు వస్తున్న కొద్దీ నారాయణ కొరకరాని కొయ్య అయిపోయాడు. ఎవరి మాట వాడికి లక్ష్యం లేదు. 10 ఏళ్ళు వచ్చాయి. కానీ వాడికింకా ఓనామాలైనా రావు. వాడి ధ్యాస ఆటలపై నుంచి చదువు మీదికి మళ్లించటానికి బాపన్న ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. ఒక్కగానొక్క కొడుకు, వాణ్ణి ఆయన ఏమీ అనలేడు. వాడి భవిష్యత్తు గురించిన ఆలోచనలతో ఆయనకు తీరని బెంగ పట్టుకున్నది. ఇలా ఉండగా బాపన్న ఇంటికి సమస్త శాస్త్రాలు, సకల విద్యలు తెలిసిన విద్యానాథుడు అనే మహానుభావుడు వచ్చాడు. ఒకప్పుడు బాపన్న ఆయన వద్ద విద్యాభ్యాసం చేశాడు. తన పూర్వ విద్యార్థిని చూసిపోదామని ఆయన ఇప్పుడు వచ్చాడు. ఆయనతో బాపన్న తన కొడుకు గొడవ చెప్పుకున్నాడు. దాంతో విద్యానాథుడు నవ్వి, చిన్నతనంలో మితిమీరిన గారాబం చెయ్యటం చేత పిల్లలు ఇలాగే చెడిపోతారు. నేనిక్కడ ఒక వారం రోజులుండి మీ అబ్బాయిని దారిలో పెట్టగలనేమో చూస్తాను అన్నాడు. అదే రోజు సాయంత్రం ఆయన నారాయణతో కాసేపు మాట్లాడాడు. వాడికి కొత్త వాళ్ళంటే బెరుకు లేదు, పెద్దవాళ్లంటే గౌరవం లేదు. తనకు ఆటలంటే ఇష్టమని నారాయణ ఆయనకు చెప్పాడు. నువ్వు ఎలాంటి ఆటలు ఆడతావో నాకు చూడాలని ఉంది. నీ ఆటలు బాగుంటే నేను కూడా ఆడతాను. చదువుకోమని ఇక మీ నాన్న నిన్ను వేధించకుండా చూస్తాను అన్నాడు. ఆ మాటతో నారాయణకు ఉత్సాహం కలిగింది. వాడు ఆయనతో, నేను ఇంట్లో ఆడేవి ఆటలే కావు. నా అసలు ఆటలు చూడాలంటే ఊరి బయట కొండ మీదికి రావాలి అన్నాడు. విద్యానాథుడు అలాగే పోదాం పదా అన్నాడు. ఇద్దరూ కలిసి ఊరి చివర కొండకు పోతూ ఉంటే దారిలో కనిపించిన అనేక మంది గ్రామస్తులు విద్యానాథుడికి పడి పడి దండాలు పెట్టారు. అది చూసి నారాయణ చాలా ఆశ్చర్యపడి, వాళ్ళు అలా దండాలు పెట్టడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అది తర్వాత చెబుతాను, ముందు నీ ఆటలు చూడని అన్నాడు విద్యానాథుడు. కొండ దగ్గర చాలామంది పిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. నారాయణను చూడగానే ఎంతో ఉత్సాహంతో కేకలు వేస్తూ ముందుకు రాబోయిన పిల్లలు వాడి పక్కన విద్యానాథుణ్ణి చూసి వెనక్కు తగ్గారు. అప్పుడు నారాయణ, పర్వాలేదు, ఈయన మన ఆటలు చూస్తాట్ట, రండి మనం ఆడుకుందాం అని వాళ్లకు ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ తర్వాత పిల్లలంతా కలిసి ఏవేవో ఆటలు ఆడుకున్నారు. లోపల కాస్త చిరాకు అనిపించినా విద్యానాథుడు అవన్నీ ఓపికగా చూశాడు. కొంతసేపు గడిచాక ఆయన నారాయణను పిలిచి, ఇందాక చాలామంది నాకు నమస్కారాలు చెయ్యడం గురించి అడిగావు, నీకు కూడా అలా గౌరవం పొందడం ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే, కానీ అందుకు ఏం చెయ్యాలి అని నారాయణ ఎదురు అడిగాడు. బహుశా ఈ ఆటలు మానవలసి ఉంటుంది.
నువ్వు ఈ పని చేసేటట్టయితే నిన్ను అందరూ గౌరవించేలాగా నేను చెయ్యగలను, ఏమంటావు అన్నాడు విద్యానాథుడు. నేను ఆటలు మానేస్తాను అనుకుందాం, మీరు నాకు గౌరవం కలిగేటట్టు చెయ్యగలరని ఏమిటి అని నారాయణ నిర్లక్ష్యంగా అడిగాడు. ఈ ప్రపంచంలో నాకు అసాధ్యమంటూ లేదు. నేను తలుచుకున్నాను అంటే ఎవరికైనా దేనికైనా గౌరవం లభించి తీరుతుంది అన్నాడు విద్యానాథుడు. నారాయణ వెటకారంగా నవ్వుతూ అటూ ఇటూ చూసి కొంచెం దూరంలో నేల మీద పడి ఉన్న నల్ల రాతిని కాలితో విద్యానాథుడికేసి తోస్తూ, చెప్పండి, ఈ రాయికి కూడా గౌరవం కలిగిస్తారా అని అడిగాడు. అప్పుడు విద్యానాథుడు తొణకకుండా, ఈ రాయికి ఎలాంటి ప్రతిష్ట కలిగిస్తానో రేపు నువ్వే చూస్తావు అని రాయి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరో పిచ్చివాడిలా ఉన్నాడు అని పిల్లలందరూ నవ్వుకున్నారు. నారాయణ మటుకు విద్యానాథుడు రాయి తీసుకుపోవడం చూసి కాస్త ఆశ్చర్యపడ్డాడు. మర్నాడు నారాయణ నిద్ర లేచేసరికి ఇంటి నడవలో చాలా హడావిడిగా ఉంది. అదేమిటో తెలుసుకుందామని వాడు అక్కడికి వెళ్ళేసరికి ఒక బల్ల మీద జీవకళ ఉట్టిపడే కృష్ణ విగ్రహం ఉంది. జనం ఒక్కొక్కరే వచ్చి దానికి నమస్కారం చేసి పోతున్నారు. విద్యానాథుడు అక్కడే నిలబడి ఉండి నారాయణను చూడగానే బయటికి రమ్మని సైగ చేశాడు. నిన్న నువ్వు కాలితో తన్నిన రాయినే ఆ విగ్రహంగా మలిచాను నేను. అందరూ దానికి నమస్కారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా నా శక్తిలో నీకు నమ్మకం కలిగిందా అని ఆయన నారాయణను అడిగాడు. నారాయణ ముఖం చిట్లించి, రాయి కాబట్టి మీరు చెప్పినట్టు విని మీకు లొంగింది. నేనంత సులభంగా మీకు లొంగను. 10 మంది నన్ను గౌరవించేటట్టు చేయడం మీ వల్ల కాదు అన్నాడు. విద్యానాథుడు వెటకారంగా నవ్వి, వెర్రివాడా, నిన్ను అందరూ గౌరవించేలా చెయ్యలేకపోతే అందువల్ల నాకు వచ్చే అవమానమేమీ లేదు. నీకన్నా ఆ రాయే నయమని 10 మంది నిన్ను గురించే అనుకుంటారు అన్నాడు. ఈ మాట బాగా గుర్తుంచుకో అని చెప్పాడు.
ఆ మాటతో నారాయణకు కనువిప్పు కలిగింది. ఆ తర్వాత వాడు తండ్రితో చెప్పి విద్యానాథుడి వెంట విద్యాభ్యాసానికి వెళ్ళిపోయాడు. అక్కడ చక్కగా చదువుకొని వృద్ధిలోకి వచ్చాడు. విన్నారా? కథ మీకు నచ్చిందా? చూసారా, మొండివాడిగా ఉన్న నారాయణను కూడా మనం కొన్ని ఉదాహరణలతో ఎలా మార్చాడో విద్యానాథుడు విన్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కనువిప్పు కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ చేయండి. ఇలాంటి చందమామ కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అసాధ్యమంటూ ఏదీ లేదు, సాధనతో ఏదైనా మనం సాధించవచ్చు. అంటే పిల్లల విషయంలో కూడా మనం చెప్పాల్సిన రీతిలో చెప్పినట్లయితే తప్పకుండా పిల్లలు మొండితనాన్ని వీడి చక్కగా చదువుకొని వృద్ధిలోకి వస్తారని ఈ కథ మనందరికీ తెలిసేలా చేసింది. కాబట్టి కాస్త తల్లిదండ్రులకు, గురువులకు సహనం ఉంటే పిల్లలలో చక్కటి మార్పును మనం తీసుకురాగలం. కాబట్టి మన వంతు ప్రయత్నం కూడా మనం చెయ్యాలి. ఓకే ఫ్రెండ్స్, ఈసారి మరో మంచి కథతో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటాను. All of you take care. Bye bye.